మునగాకు రసాన్ని రోజు గ్లాసుడు తీసుకుంటే మునగాకులో పాల నుంచి పొందే కాల్షియం కంటే 18 రెట్లు అధికంగా ఉంటుంది. పెరుగు నుంచి పొందే ప్రోటీన్ల కంటే 8 రెట్లు అధికంగా మునగాకు నుంచి పొందవచ్చు. అరటిపండ్ల నుంచి పొందే పొటాషియం కంటే 10 రెట్లు ఎక్కువగా ఎండిన మునగాకు నుంచి పొందవచ్చునని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. రోజుకు ఒక స్పూన్ మునగాకు పొడిని 3 నెలల పాటు తీసుకుంటే మధుమేహం దూరమవుతుంది, షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. అలాగే మునగాకు 5 రకాల క్యాన్సర్లను దూరం చేస్తుంది. లంగ్, లివర్, ఓవేరియన్, మెలానోమా వంటి క్యాన్సర్లను నిరోధించే సత్తా ఇందులో ఉంటుంది. యాంటీ ట్యూమర్గాను ఈ మునగాకు పనిచేస్తుంది. థైరాయిడ్ను క్రమబద్ధీకరించే సహజమైన మందుగా మునగాకు ఉంటుంది. మునగాకులో ఏ, సి విటమిన్లు, కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా అధికంగా ఉన్నాయి. మునగాకు రసాన్ని రోజూ గ్లాసుడు మేర తీసుకుంటే దృష్టిలోపాలు తగ్గిపోతాయి. రేచీకటి దరి చేరదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు.